Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to revathibalu. Today video వచ్చేసి సండే మార్నింగ్ అనమాట. టిఫిన్ లేకే అలసంద గారెలు చికెన్ చేద్దాం అన్నట్టు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. కరెంట్ పోయింది, ఇంకా రాలేదు. ఎంత టైం పడుతుందో ఏమో తెలియదు, చూడాలి. చూడండి, అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఇది వచ్చేసి చికెన్కి గ్రేవీకి అనమాట అంతా కూడా. ఇది వచ్చేసి ఇంకా గారెల్లోకి ముందే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మనం గారెల్లోకి వేసి గ్రైండ్ చేస్తాం కదా, దాంట్లోకి పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, ఎర్రగడ్డ అనమాట వేసి ఇవన్నీ గ్రైండ్ చేయాలి. కరెంట్ చూస్తే ఇంకా రాలేదు. టైం వచ్చేసి 9:30 10 అవుతుంది అనమాట. టైం వచ్చేసి
What mom? Hi friends,
ఏం చేస్తాను?
చపాతీ చేస్తాను ఇద్దరం. ఇవన్నీ ఎప్పుడు అయిపోయినాయి. ఇంకా కర్రీనా ఎగ్ ఫ్రై.
కర్రీ చూపించు.
ఎగ్ ఫ్రై అది పెట్టి
అదేం ఎందుకు గ్రైండ్ చేయలేవి?
ఇవా ఇందాకే కరెంట్ పోయింది. ఇంకా చపాతీలు చేద్దామని చేస్తా అంటే ఇప్పుడే కరెంట్ వచ్చింది.
మరి అది ఎప్పుడు చేసేది?
మధ్యాహ్నం.
అందులోకి కర్రీ ఏమి?
కర్రీయా చూడాలి.
చికెన్.
చికెన్.
ఎస్.
డాడీ తెచ్చాడా? డాడీ తెచ్చాడా? నాకు తెలియలే మరి.
తిప్పే తిప్పే కాలుతుంది, తీసే ఇంకా. ఇంకా కరెంట్ ఎంతసేపటికి రాకపోతే ఇక్కడ చపాతీ అండ్ ఎగ్ కర్రీ అనేది చేసేసాం అనమాట. ఆడికి ఎక్కువ టైం అనేది చూశాను, 10, 10:30 వరకు చూసా, రాకపోయేసరికి ఇంక ఇక్కడ చేసేసాను అనమాట. ఇంకా తినేపాటికే 11, 11:30 అయింది. కాబట్టి ఇంక మధ్యాహ్నం భోజనం కూడా ఆకలి వేయలేదు. అయినా కానీ ఇంక వడలు నానబెట్టేసాం కాబట్టి అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ అందరం కూర్చొని తినేస్తున్నాం అనమాట. ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి alasanda vadalu chicken curry చేద్దాం అనుకుంటే ఇలా అయిందనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంక కరెంట్ వచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ కరెంట్ పోతుందేమో అనేసి తినే వెంటనే ఇలా పప్పు అంతా కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు తరుగు వేసేసి అంతా కలుపుకున్నాను. ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకున్నా. చికెన్ కూడా ఒక పక్క ఉడుకుతూ ఉందన్నమాట. రెండు పెట్టేసాను. చెరకు పై మీద పెట్టేసి ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే కొద్దిసేపు అన్న రెస్ట్ తీసుకోవచ్చు అన్నట్టు పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆయిల్ కూడా వేడెక్కింది. ఇట్లా వడలన్నీ కూడా వేసేస్తున్నాను వన్ బై వన్ అన్నీను. ఈ మధ్య కొంచెం పర్ఫెక్ట్గానే వస్తున్నాయి అన్నమాట వడలన్నీ కూడా, బాగానే ఉన్నాయి.
బాగా వచ్చాయి. అంతే ఇప్పుడు మాఘమాసం ఇంకా స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు వచ్చే అమావాస్యకి, కాబట్టి లాస్ట్ సండే అన్నట్టు ఇలా ప్లాన్ చేసామన్నమాట. alasanda vadalu chicken curry లేకి బాగుంటుంది అన్నట్టు చేస్తే అది ప్రొద్దున కాస్త మధ్యాహ్నం అయిందనమాట. ఇంకా సామాన్లు అన్నీ ఇలానే ఉన్నాయి, అన్నీ కడిగేసుకోవాలి. బియ్యం కడిగి పెడుతున్నాను. ఉత్త వడలే అంటే కడుపు పిల్లలు సరిగ్గా తినలేరు కదా, అందుకనేసి కొంచెం అన్నం కూడా చేద్దామని నానబెడుతున్నాను. ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అన్నం నానబెట్టేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా వడలు అయిపోయింది, అలాగే కర్రీ కూడా అయిపోయింది అనమాట. చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. వడలు కూడా అన్నీ చేసేసి ఒక పక్కన పెట్టేసాను. ఎవరు ఆకలి అయితే వాళ్ళు పెట్టుకొని తినేయచ్చులే అన్నట్టు చేసి ఒక పక్కన పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ రైస్ నానబెట్టేసి సామాన్లన్నీ కడిగేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా మనకి సాయంత్రం వరకు ఏం పని ఉండదు అనమాట. కడిగేసి రైస్ కూడా చేసేసాను. ఇంకా మధ్యాహ్నం అలా కూర్చొని బయట కూర్చొని సెల్లు చూస్తూ ఉన్నాను. అయ్యమ్మ వచ్చి చిన్నమ్మ వచ్చేసి లెమన్ జ్యూస్ చేసుకొని వచ్చిందనమాట. ఫ్రిడ్జ్లో వాటర్ వేసి లెమన్ పిండేసి చక్కెర వేసుకొని తీసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిన తర్వాత తీసుకొచ్చిస్తుంది. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. చాలా బాగానే చేసింది అనమాట. నేను ఏ మెజర్మెంట్ కూడా చూపించలేదు, బాగా చేసింది. ఇంకా వచ్చేసి మా ఎండ చూడండి, అప్పుడు మధ్యాహ్నము, అప్పటికి ఇప్పుడే మనకి ఇంకా శివరాత్రి కూడా పోలేదు, ఫుల్ ఎండలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి అప్పుడేను. మనకి ఇక్కడ వచ్చేసి నేను ఒక హోమ్ రెమెడీ అనేది చేశాను అనమాట. పెద్ద అమ్మాయికి కొంచెం చుండ్రు ఎక్కువగా ఉంది, అది ఎన్ని షాంపూలు వాడినా కూడా అది పోవట్లేదు అనమాట. నేను హిమాలయ ట్రై చేసిన, అలాగే హెడ్ అండ్ షోల్డర్ ట్రై చేసిన, అవి ట్రై చేసినా కూడా అప్పటికప్పటికి పోయినట్లుంటుంది, మరీ వస్తుందన్నమాట. కాబట్టి అవన్నీ కుదరదు అన్నట్టు ఇక్కడ నేను నా ఫ్రెండ్ ఒక రెమెడీ చెప్పింది, దాన్ని ప్రయత్నిస్తున్నాను అనమాట. అది పెడితే ఏమన్నా అవుతుందేమో అని చూడాలా, సక్సెస్గా అయితే మీతో షేర్ చేసుకుంటాను. హోమ్ రెమెడీ వచ్చేసి ఇది పట్టించి ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా ఉన్నించేసేసి తర్వాత మనకి ఇది ఉంటాయి కదా కుంకుడుగాయలు, కుంకుడుగాయలతో స్నానం అనేది చేపించాలంటే ఏ షాంపూ లేకోకుండా కుంకుడుగాయలతో స్నానం చేపిస్తే పోతుంది అని చెప్పింది అనమాట. చూడాలి, ట్రై చేయాలి. ఇక్కడంతా కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆ చుండ్రు ఆ నవ్వకి పాపం తను గీరి ఎక్కువగా పొక్కులు కూడా కట్టేసింది అనమాట. అంత నవ్వ ఉండింది పాపం, తనదేం తప్పేం లేదు, నవ్వ అట్లా ఉంటుంది కదా, చుండ్రు అంటేనే అట్లా ఉంటుంది, ఎక్కువగా నవ్వ పెట్టేస్తుంది. అందులో కొంచెం లాంగ్ హెయిర్ అన్నట్లు నేను వారానికి 2 సార్లు మాత్రమే తలస్నానం చేపిస్తాను. ఆ చెమటకి అలా కూడా ఉంటుంది చూడండి, పొక్కు ఎలా కడుతున్నాయో. తను గీరినప్పుడు ఆ నవ్వకు తట్టుకోలేక అలా పొక్కులు కూడా కడుతున్నాయి అన్నమాట. ఏం చేస్తాం మరి, మీకు ఇక్కడ వీడియోలో తక్కువ కనిపిస్తుంది, చుండ్రు అయితే ఎక్కువగానే ఉందన్నమాట. కాబట్టి ఈ చుండ్రుకి అది అనేది పట్టించేసేసాను. ఆల్మోస్ట్ కొంచెం అప్పుడు నాకు డిఫరెంట్ అయితే కనిపించింది అనమాట. ఇంకొకటి 2-3 వారాలు వాడితే దాన్ని బట్టి నేను మీకు అనేది ఆ రెమెడీ చూపిస్తాను. నాకైతే కొంచెం బెటరే అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. చూద్దాం నెక్స్ట్ టైం కూడా. కుంకుడుగాయలతో స్నానం చేయించిన తర్వాత కూడా హెయిర్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట, షాంపూ కంటే కూడా.
ఏమంటే కొంచెం స్మెల్ అనిపిస్తుంది అంతే, అది అలవాటు లేదు కదా, అలవాటు అయితే సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత స్నానం కూడా చేపించేసేసాను. సాయంత్రం వచ్చేసి ఇక్కడ టీకి అనేది పెట్టేశాను అనమాట. టీకి అందరం నేను మా చిన్నదేలేండి తాగేది, ఇద్దరమే తాగుతాము కాబట్టి ఇంక ఇద్దరికి అనేది టీకి పెట్టేసుకున్నాను. టీ ఇక్కడ వడగట్టేసేసి ఇంకా బెల్లం వేస్తాను అనమాట. ఎక్కువ చక్కెర అసలు వేయను, ఎప్పుడు బెల్లమే యూజ్ చేస్తా. బెల్లం లేని పక్షంలోనే చక్కెర అసలు ఆల్మోస్ట్ తగ్గించేసేసాను, 99% చాలా తగ్గించేసేసాను. ఇంకా ఇక్కడ టీ కూడా వడగట్టేసేసుకొని తాగేస్తున్నాం అనమాట. నేను ఎక్కువ టీకే లైక్ చేస్తాను అనమాట, కాఫీ కంటే కూడా చాలా బాగా నచ్చుతుంది నాకు టీ వచ్చేసి. ఇక్కడ ప్లేట్లోకి పెట్టేసుకొని తీసుకెళ్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి మా అవ్వ ఉన్నారు, అవ్వకు కూడా తీసుకెళ్తుంది అమ్మాయి. హెయిర్ స్నానం కూడా చేపించేసేసాను, చాలా బాగా అనిపించింది నాకైతే, డిఫరెంట్ అయితే కనిపించింది. చిక్కు అది కుంకుడుగాయలకి అలాగే ఆ రెమెడీ యూజ్ చేసిన దానికి అప్పుడే కొంచెం నాకు వేరే అనిపించింది అనమాట. ఇక్కడ చూడండి స్నానం అయిపోయింది, ఎలా రెడీ అవుతుందో అలా నిలబడి, కనీసం చైర్ వేసుకోమన్నా వేసుకోవద్దు, అలా నిలబడి రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి ఎలా భయం లేకుండా అలానే నిలబడుతుంది అనమాట. కాలు వణికి కిందికి పడితే ఏం చేస్తాము, కొంచెం చైర్ వేసుకుని రెడీ అవ్వమంటే కాదు. చెవులకు చూస్తే జుంకాలు తగిలిస్తుంది. పోగులు ఉన్నాయి, ఆ పోగులన్నా పోతే కమ్మలు వేరేటి పెడదాం అనుకుంటే పోగులు ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవి రెడీమేడ్ అంటే వాళ్ళకి ఎప్పుడూ పోయేటివి. మేము తనకి 3 years పాపప్పుడు చేపించి పోగులు కుట్టించామన్నమాట. అందుకు అవి ఇంకా ఇన్ని రోజులైనా బాగా స్టాండర్డ్గా ఉన్నాయి. చూడండి బెడ్ అంతా ఎలా ఖరాబ్ చేశారో. ఈ వీడియో అంతే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.